అందరికీ నమస్తే అండి. సోఫా సంబంధించిన ఎలాంటి వర్క్ ఉన్నా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మ్యాక్సిమం రీజనబుల్ రేట్లలో సోఫా వర్క్ చేయనీకైతే మేము ప్రయత్నం అయితే చేస్తున్నాం అన్నమాట. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు కూడా మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చాలా మంది కూడా రెడీమేడ్లో సోఫాలు అనేవి తీసుకుంటారు. అలాగే వారి దగ్గర ఉన్న స్పేస్ని బట్టి కూడా సోఫా అనేది ఆర్డర్ ఇచ్చి కూడా చేయించుకుంటారు. ఇంకొంతమంది ఏంటంటే వారి దగ్గర ఉన్న పాత సోఫాని కూడా రిపేరింగ్ అనేది చేయించుకుంటారు. అయితే సోఫా చేయడం ఒక ఎత్తు అయితే వారి దగ్గర ఉన్న ఈ స్పేస్ని బట్టి మనం ఈ లుక్ వచ్చేలా సోఫా చేయడం అనేది ఇంకో ఎత్తు అనమాట. దీనిలో భాగంగానే గవర్నమెంట్ సంబంధించిన ఈ double bedroom అనేది ఈ స్పేస్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. హాల్ కానివ్వండి, బెడ్రూమ్ కానివ్వండి, ఇలా అనేది చాలా స్పేస్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. అయితే ఈ గవర్నమెంట్ సంబంధించిన ఈ double bedroom లో మేము ఒక సోఫా అనేది మాడిఫై చేయబోతున్నాం అనమాట. ఎందుకంటే ఈ double bedroom సంబంధించిన ఈ గవర్నమెంట్ ఈ హాల్ అనేది చాలా చిన్నగా వస్తుంది అనమాట. దీంట్లో అనేది మేము L type sofa అనేది సెట్ చేయబోతున్నాము. అది కూడా ఆల్మోస్ట్ 6 సీటర్ సోఫా అనేది మేము మ్యానుఫ్యాక్చర్ చేయబోతున్నాం అనమాట. దీనికి సంబంధించిన పూర్తి వీడియో అనేది మేము ఈ సోఫా మొదలు పెట్టేటప్పుడు మీకు మరొక వీడియో ద్వారా నేను చెప్తాను. ఎందుకంటే మన సోఫా చేయడం అనేది ఒక ఎత్తు అయితే మన దగ్గర ఉన్న ఈ స్పేస్ ప్రకారం ఆ సోఫాని కస్టమైజ్ చేసి ఆ లుక్ వచ్చేలా చేయడం అనేది ఇంకో ఎత్తు అనమాట. మీ దగ్గర ఎలాంటి సోఫా వర్క్ ఉన్నా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మ్యాక్సిమం రీజనబుల్ రేట్లలో అయితే మేము సోఫా వర్క్ అనేది చేస్తున్నాం అనమాట.